గుంటూరు కారం సినిమాతో మరొకసారి అందం, అభినయంతో ప్రేక్షకుల మనసు గెలుచుకున్న ఈ బ్యూటీ ప్రస్తుతం పలు పెద్ద సినిమాల్లో నటిస్తోంది. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో హీరోయిన్గా నటిస్తోంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా సెట్ నుంచి ఒక స్టన్నింగ్ లుక్ బయటకి వచ్చింది. గన్ పట్టుకొని శ్రీలీల ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఒక చేతిలో గన్ పట్టుకొని తన కళ్ళతో మైమరిపించేలా చూస్తూ ఉండగా ఆమె ముఖానికి పెట్టిన చిన్న బొట్టు సాంప్రదాయ సౌందర్యానికి ప్రతిరూపంగా నిలిచింది. అదే సమయంలో గన్ లుక్లో ఆమెని రఫ్ అండ్ ఫైర్ యాంగిల్ను హైలైట్ చేస్తోంది. ఇప్పటి వరకు శ్రీలీల కనిపించిన పాత్రలో ఇది పూర్తిగా డిఫరెంట్గా ఉండబోతోందని టాక్ అయితే వినిపిస్తోంది. గ్లామర్తో పాటు యాక్షన్ డోస్ కూడా పెంచబోతోందని భావిస్తున్నారు. ఇప్పటికే గ్లామర్ పాత్రలో మెప్పించిన శ్రీలీల ఈసారి పవర్ఫుల్ రోల్తో ఆకట్టుకునేందుకు రెడీ అవుతోంది. పవన్ కళ్యాణ్ సరసన నటించే ఛాన్స్ రావడం ఆమె కెరియర్కి బిగ్ బ్రేక్గా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం షూటింగ్ స్పీడ్గా జరుగుతూ ఉండగా ఆమె యాక్టివ్ సోషల్ మీడియా ప్రెజెన్స్ కూడా అభిమానుల్లో క్రేజ్ని మరింత పెంచుతోంది. ఇక శ్రీలీల వరుస సినిమాలతో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. త్వరలో ఆమె జూనియర్ ఎన్టీఆర్తో అలాగే మాస్ జాతర వంటి సినిమాల్లో కూడా నటించబోతోంది. టాలీవుడ్తో పాటు బాలీవుడ్ అవకాశాలు కూడా అందుకుంటున్న శ్రీలీల గ్లామర్తో పాటు పర్ఫార్మెన్స్ కూడా చూపిస్తూ అగ్ర హీరోయిన్ల జాబితాలో నిలవబోతుందని టాక్ కూడా ట్రెండ్ వర్గాల్లో వినిపిస్తోంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో ఆమె పాత్ర ఎలా ఉండబోతోంది అన్న దానిపై మాత్రం అభిమానుల్లో సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది.